మానసాదేవి ఆలయంలో సామూహిక సత్యనారాయణ వ్రతాలు, తులసి కళ్యాణం. గన్నేరువరం మండలంలోని కాసింపేట గ్రామంలో స్వయంభుగా వెలసిన మానసాదేవి మహాక్షేత్రంలో ఈరోజు సామూహిక సత్యనారాయణ వ్రతాలు, తులసి కళ్యాణం వైభోగం నిర్వహించారు. ఆలయ పూజారి పెండ్యాల అమర్నాథ్ శర్మ మాట్లాడుతూ కార్తీక మాసమును పురస్కరించుకుని ఆలయంలో కార్తీక దీపాల ఆరాధన చేసిన వారికి నా కోరికలు తీరుతాయని ఆయన అన్నారు. ఆలయంలో సత్యనారాయణ వ్రతాలు అలాగే తులసి కళ్యాణం పాల్గొన్న వారికి తీర్థ ప్రసాదాల వితరణ చేశారు, ఆశీర్వచనం ఇచ్చారు. ఆలయానికి వచ్చిన భక్తులకు తగిన ఏర్పాట్లు చేశామని ఆలయ చైర్మన్ ఏలేటి చంద్రారెడ్డి ఆయన అన్నారు.
దాదాపుగా విష్ణుమూర్తికి లక్ష్మీ అమ్మవారికి మధ్యలో గొడవ పెట్టే ప్రయత్నం చేస్తుంటాడు. అది కూడా లోక మొదలు కావడానికి నారదుడు ఎట్లా కారణమైండు అన్న విషయాన్ని సూత మహాముని శౌనకాది మునులకు చెప్తూ ఉంటాడు. ఎక్కడ అంటే నైమిషారణ్యంలో. వాళ్ళు అక్కడనే కూర్చుని ఎందుకు ఈ ముచ్చట పెట్టుకున్నారు అంటే దానికి పెద్ద కారణం.